కిట్టు ముద్దు పేరు, పవన్ ఒరిజినల్ నేమా?
Original name.
ఒక రెండు కలిపి kittu Pawan.
Kittu Pawan.
ఎందుకు అలా డిఫరెంట్గా ఉంటుందనా?
అంటే ఇక నిక్ నేమ్ పెట్టుకు పెట్టిర్రు ఇంట్లో వాళ్ళు.
ఓకే, ఇన్స్టాగ్రామ్ కోసం అలా రెండు కలిపి పెట్టారేమో.
అట్లేం లేదు. అప్పుడు ఇన్స్టా లేదు నాకు పేరు పెట్టినప్పుడు.
అట్లా కాదు, రెండు కలిపి ఇన్స్టాకి అలా పెట్టారేమో అన్నట్టుగా అనుకున్నా అనమాట.
ఇన్స్టాలో నేను పెట్టుకున్నా ఇక. ఆ!
ఓకే ఓకే, ఎక్కడి నుండి మీరు?
మాది ప్రాపర్ వచ్చి ఇక్కడ మన జడ్చర్ల పాలమూరు.
ఓకే, పుట్టింది పెరిగింది అంతా అక్కడే.
హైదరాబాద్లోనే, కానీ ఊరు వచ్చేసి పాలమూరు.
ఓకే.
మనం ఇక్కడ అరంగర్లో ఉంటాం, కాటేదాన్.
ఓకే ఓకే, అమ్మా నాన్న సిబ్లింగ్స్ ఏం చేస్తూ ఉంటారు?
హ్మ్. అమ్మ నాన్న ఇక పని చే- నాన్న లారీ డ్రైవరు, అమ్మ పనికి వెళ్తుంది. తమ్ముడు డిగ్రీ చదువుతుండు.
ఓకే. మీరేం చదువుకున్నారు?
నేను డిగ్రీ కంప్లీట్ చేసిన, అక్కకి మ్యారేజ్ అయింది.
అయిపోయింది. ఓహ్! ముగ్గురా మీరు?
హ్మ్.
ఓకే. మరి సడెన్‌గా అంటే నార్మల్‌గా జాబ్ చేసుకోవడమో, లేదంటే ఇంకేదో డిఫరెంట్ డిఫరెంట్ ఉంటాయి కదా! మనకి లైఫ్‌లో గోల్స్.
హ్మ్.
యాక్టింగ్‌లోకి రావాలి అని ఎందుకు అనిపించింది? ఎవరు ఇన్‌స్పిరేషన్?
టిక్ టాక్ చేస్తుండే. టిక్ టాక్ చేస్తున్నప్పుడు అప్పుడు ఒక నాకు ఇక కాలేజ్లో సార్స్, స్కూల్లో అన్నప్పుడు ఇక డ్యాన్స్ చేస్తాం కదా మనము పన్ జెండా వందనానికి అన్నప్పుడు, అప్పుడు చేస్తున్నప్పుడు మా సార్ చెప్పిండు, నువ్వు ఈ ఫీల్డ్లోకి వెళ్ళు, నీకు కొంచెం భవిష్యత్తు ఉందని చెప్పి మా వేణుమాధవ్ సార్ అని చెప్పి మ్యాథ్స్ సార్ ఆయన చెప్పిండే.
ఓకే. హ్మ్. ఓకే. హ్మ్. ఓకే. ఆయన వల్ల
అవి ఇక తర్వాత అనుకోకుండా టిక్ టాక్ రావడము, అందులో వీడియోలు వైరల్ కావడము.
అలా వచ్చారు.
హ్మ్.
ఫస్ట్ డైరెక్షన్ అంటే ఇంట్రెస్ట్ గదా!
అవును.
డైరెక్షన్ నుండి యాక్టర్ అయ్యారు.
అవును.
అది అన్‌ఎక్స్‌పెక్టెడా?
ఆ!
ప్లానా?
మా ప్లాన్ కాదు, అన్ఎక్స్పెక్టెడ్. మా ఫ్రెండు దిలీప్, వానికి వాడు డైరెక్షన్ అసలు సూపర్ చేస్తాడు.
హ్మ్. హ్మ్.
వాడు నన్ను ఇక నువ్వు హీరోగానే చెయ్యి, డైరెక్షన్ తర్వాత ఏమున్నా చూసుకుందాం, కానీ మన దాంట్లో హీరో మా టీం సిక్స్ మెంబర్స్ ఉంటాం.
ఓకే.
సిక్స్ మెంబర్స్ విజయ్ విజయ్ అని బంజారా మా అన్న సింగరు, దిలీప్, సికిందర్, శివ, ఆలీ, మేము ఒక సిక్స్ మెంబర్స్ ఉంటాం నేను.
హ్మ్. ఓకే.
అట్లా ఇక మన దాంట్లో ఎవ్వరు లేరు, సింగర్ ఉన్నాడు, రైటర్ ఉన్నాడు, అందరు ఉన్నాడు, నువ్వు హీరోగానే ట్రై చేయగా అని చెప్పింది.
రైటర్ ఉన్నారు. యాక్టర్ లేరు. ఓకే.
ఉమ్.
అలా హీరోగా ఫస్ట్ సాంగ్ ఏది?
దొబ్బేసిండు. బంజారాలో చేసిన.
ఓకే. బంజారా.
అందులో హైయెస్ట్ వ్యూస్ అంటే వీరేనా అని ఉంటుంది, నైంటీ మిలియన్ ఉంటుంది highest views ఇక బంజారా మొత్తం ఇక.
ఓకే. Ninety ఓకే. బంజారా మొత్తం ఎన్ని సాంగ్స్ చేసున్నారు అందులో ఐడియా ఉందా?
అది ఫిఫ్టీ ఉంటుంది.
Fifty songs. Okay. మన ఈ నార్మల్ తెలుగు సాంగ్స్ ఇవన్నీ ఒక టెన్.
టెన్ టెన్ ఉన్నాయి.
టెన్లో ఇదేనా ఇప్పుడు బిగ్గెస్ట్ హిట్?
సిగ్నేచర్ ఇక మనకి ఇది అత్తగారింటికి.
ఇదే అత్తగారింటికి. సో సూపర్ హిట్ అయింది సాంగ్.
ఆ,
చాలా బాగుంది. లిరిక్స్ అయితే అసలు నెక్స్ట్ లెవెల్. అంటే ఇప్పుడున్న సిచ్యువేషన్ కి తగ్గట్టుగా ప్రతి వర్డ్ టు వర్డ్ కి కూడా క్లియర్ మీనింగ్.
అవును, లక్ష్మణ్ అన్న, మన bullet bandi laxman అన్న.
bullet bandi laxman అన్న.
అన్నకు bullet bandi laxman అన్న, నాకు అత్తగారింటికి కిట్టు అంటారు ఇప్పుడు.
<laughs> నిజంగా అంటే చాలా మంచి సాంగ్ రాసారు. నేను విన్నాను గదా!
హ్మ్.
ప్రీవియస్ ఇంటర్వ్యూస్‌లో సౌమ్య గారి ఇంటర్వ్యూలో గూడా మీరు మాట్లాడి ఏం తాగి రాసిండ్రు అనంటే జనాల బాధనా?
జనాల
జనాల కన్నీళ్ళనా?
ఆ! నేను కన్నీళ్ళు చెప్పిన అన్న బాదం తాగి రాసిన అన్నాడు. <chuckles>
జనాల బాధను. నిజంగా అంటే ఇప్పుడున్న జనరేషన్స్‌లో జరుగుతున్న సిట్యుయేషనే అది.
అవును.
అంటే లవ్ చేసుకోవడం అది సిట్యుయేషన్‌ని బట్టి ఇంకా అంటే చీట్ అవన్నీ పక్కన పెడితే గూడా ఇద్దరి సిట్యుయేషన్స్ ఎలా ఉంటాయో తెలీదు కాబట్టి సో, అమ్మాయి పెళ్లి చేసుకోవడము, అబ్బాయి ఏం చేయాలో తెలియక సూసైడ్ చేసుకోవడము, లేదా అబ్బాయి పెళ్లి చేసుకుంటే అమ్మాయి అలా చేసుకోవడము జరుగుతున్న సిట్యుయేషన్స్ ఇప్పుడది.
అవును. అవును.
సో, అలాంటి దానిలో ఒక ట్రెండ్‌ని మళ్ళీ బ్యాక్ తీసుకొచ్చారు, క్రియేట్ చేశారు నిజంగా.
హ్మ్. ఇగ క్రియేట్ చేసిండు అన్న.
అంటే మిగతా లవ్ ఫెయిల్యూర్ సాంగ్స్‌తో కంపేర్ చేస్తే ఇది డిఫరెంట్‌గుంది.
అది మొత్తం డిఫరెంట్ ఇగ.
కదా!
హ్మ్.
నేను ఆహ్, ఫస్ట్ రాగానే అదే డౌట్ అడిగాను గదా!
మ <chuckles> అవును.
చూడు నా నా ఒక్కదానికే అనుకుందాము. కాదు. ఇప్పుడు ఫస్ట్ నేనే అడిగాను గదా!
అవును.
ఏదన్నా క్లారిటీ మిస్ అయింది అనిపించిందా అని. సో, మా వాళ్ళు గూడా చెప్పిండ్రు గదా!
హ్మ్. అవును.
ఏదైనా పార్ట్ టూ ఉందా మరి?
ఉ ఉంటది. అయితే అన్నేం చెప్పిండంటే లక్ష్మణ్ అన్న, అందరు నార్మల్‌గా హ్మ్, లవ్ సీన్స్ అవన్నీ బెటర్ అయిపోయింది. ఇప్పుడు మనకెంత కావాలో అంతే తిందాం. ఈ పాటకేం కావాలో అదే చేద్దాం.
హ్మ్. హ్మ్.
తర్వాత పార్ట్ టూలో ఉంటే అప్పుడు చూద్దాంలే అని ఈ పాటకేం కావాలో అదే చేద్దాము. ఎక్కువ తినేసిన తర్వాత మన కడుపు నొప్పి వచ్చినట్టు అని చెప్పి అన్న ఆన్సర్ చెప్పిండు. ఈ పాటకేం కావాలో అదే చేద్దాం అని చెప్పిండు.
అవును. అర్థమైంది. కానీ బ బట్ ఏంటంటే కొంతమందికి ఇప్పుడు నాలాగా అంటే ఇంకొంతమందికి వచ్చిన డౌట్ ఏంటంటే అసలు ముందు మీరు లవర్సా? వన్ సైడ్ లవ్వా? అనేది గూడా ఒక్కటది ఇచ్చుండుంటే బావుండు. లేదు అనంటే పార్ట్ టూ ఉందని ఏమన్నా హింట్ ఇచ్చున్నా బావుండు అనేది చాలా మందికి ఉంది.
హుహు.
బట్ ఇవన్నీ పక్కన పెడితే సాంగ్ మాత్రం సూపరుంది.
అవును. Thanks అండి.
lyrics వైస్‌గా అయినా, మీరు షూట్ చేసిన పద్ధతి అయినా సరే, వీడియో అయినా ఎవ్రీథింగ్ క్రేజీ ఉంది. యాక్టింగ్ వైస్‌గా.
ఈ అన్న కలం పట్టిండు, బలం ఇచ్చిండు మాకు. <chuckles>
అంతే. ఓకే. సరే. ఆహ్, చాలా మందికి అంటే ఇంతసేపు మాట్లాడిన తర్వాత గూడా ఆ సాంగ్ ఒక టూ లైన్స్ అన్నా పాడుకోవాలి గదా మనం.
<chuckles> హ్మ్.
సో, ఒక్కస ఒక టూ లైన్స్ మాకోసం.
స హ్మ్. నువ్వు పువ్వులు అల్లుకొని పోతున్నవే అత్తగారింటికి, నే పువ్వులు జల్లుకొని పోతున్ననే కాలే కాటికి. నువ్వు పువ్వులు అల్లుకొని పోతున్నవే అత్తగారింటికి, నే పువ్వులు జల్లుకొని పోతున్నా పిల్ల కాటికి.
ఇది అండ్ ఈ రెండు లైన్స్ అండ్ మళ్ళీ పైసా పైసా అన్నాడు గదనే మీ నాన్న అని చెప్పేసి ఉంటది గదా! అదొక టూ లైన్స్ అసలు రీల్స్ సూపర్ చేస్తున్నారు గదా!
హ్మ్. అవును.
బాగా క్లిక్ అయినాయన్నమాట.
అది ఇగ మా నిజ జీవితంలో జరుగుతుంటది కదా! ఎవ్వరు చెప్పినా వానికి ఉద్యోగం లేదు, ఏం లేదు.
హ్మ్.
నా పిల్లని ఏం చేసి పోషిస్తావు అని చెప్పి ఉన్న డైలాగ్ ఉంటది. అది ఎక్కువ ఉంటది కదా!
అవును.
కాబట్టి అద్ నా అన్న ఏం చేసిండంటే ఇది నాకే జరుగుతుందన్నట్టు రాసిండు.
హ్మ్.
నార్మల్‌గా కామెంట్‌లు చూస్తే ప్రతి ఒక్క ఆహ్, విన్న సాంగ్ విన్న ప్రతి ఒక్కరు నా లైఫ్‌లో ఇదే జరిగింది, నా లైఫ్‌లో ఇదే జరిగింది అని చెప్పి రాశి.
అవును. ఆల్‌మోస్ట్ అంటే ఏదో ఒక అంటే <smacks lips> suicide అనేది వరకి కాకపోయినా సరే, ఆ పెళ్లి చేసుకొని వెళ్ళిపోవడం అనే సిట్యుయేషన్ కామన్ జరిగే సిట్యుయేషన్ బయట. సో, ప్రతి ఒక్కరికి ఏదో ఒక దగ్గర కనెక్ట్ అయ్యే పాయింట్ అది.
అవును.
ఆ పాయింట్‌ని కరెక్ట్‌గా మీరు టచ్ చేయగలిగారన్నమాట.
హ్మ్.
నిజంగా అంటే లిరిక్స్ రాయడం గూడా ఆయన అంత డెప్త్‌గా రాయడం అనేది కూడా ఆయన జనాలని ఎంత దగ్గర నుండి చూసారు అనేది అర్థమైంది.
ఆ!
అందుకే అందరూ అన్నా నీకు నిజంగా ఇలాంటి లవ్ స్టోరీ ఏమన్నా ఉందా అన్న? లేదంటే యాక్టింగ్ చేసిన మీకైనా సరే ఏమన్నా ఇలాంటి లవ్ స్టోరీస్ ఏమన్నా ఉన్నాయా?
నాకేం లేదు లవ్ స్టోరీ.
అని చెప్పి. ఓకే. మీకు ఆహ్, లక్ష్మణ్ గారికి పరిచయం ఎలా?
అన్న నార్మల్‌గా స్టూడియోకొస్తుంటాడు. మన ఇక్కడనే మదీనా ఎస్‌కే అని చెప్పి అన్న దగ్గరికి స్టూడియోకొస్తుంటాడు.
ఓకే.
అక్కడ పరిచయం అన్న.
ఓకే.
అన్న అంతకుముందు సాంగ్ చేస్తుంటాడు. ఆహ్, మాకు తెలుసు. కాకపోతే ముఖ పరిచయం ఎట్లయిందంటే అక్కడ స్టూడియోలో పరిచయమైంది.
ఓకే.
హ్మ్. ఈ పాట దిలీప్ దిలీప్ అన్న దగ్గరికెళ్ళి రాపిచ్చిండు.
ఓకే. ఓకే.
అంటే దిలీప్ అంటే అన్నకి బాగిష్టం.
ఓకే.
మా ఫ్రెండ్.
అలా సో, మీకు అలా ఆపర్చునిటీ ఇవ్వడం జరిగింది.
హ్మ్.
ఎప్పుడైనా అడిగారా? అంటే ఈ సాంగ్‌కి నన్నే ఎందుకు చూజ్ చేసుకున్నావన్నా అని అడిగారా?
నన్ననుకోలేడు అన్న. వేరే అతన్ని అనుకుండు.
ఓకే.
నేనిగ మొక్కుకున్న కొన్ని మొక్కు నేను పక్కా చేయాలి అని.
ఓకే.
ఇగ అన్న తర్వాత అంటే ఆ రోజు లాస్ట్ మూమెంట్ అన్న మూవీ చేస్తుండు.
హ్మ్.
హ్మ్. ఆ మూవీ టెన్షన్‌లో ఉంటే మూవీ షెడ్యూల్ బ్రేకొచ్చింది. ఎళ్లి షూట్ చేస్తామన్నా, అది సాంగ్ గురించి మాట్లాడదామంటే, వాడో వీడో కాదు కిట్టుగాడినే హీరో పెట్టు అని చెప్పిండు. అన్న వాళ్ళ ఊర్లో ఒక అమ్మవారుంటది.
హ్మ్.
నేనక్కడ మొక్కుకున్నా.
ఓకే. ఈ సాంగ్ రావాలని.
అంటే అన్న ఊ అన్న చెప్తుంటాడు. అమ్మవారు మస్తు మహిమగల, మహిమగల అని చెప్పి. నాకిగ అక్కడ అనిపించింది.
ఓకే. ఈ సాంగ్ ఎట్లైనా నాకే రావాలి.
హ్మ్. నాకే రావాలని.
అంత నచ్చిందా మీకు? ముందే విన్నారా సాంగు?
హ్మ్. ముందే విన్నాం.
ఓకే. సో, హీరోయిన్ విషయంలో గూడా అంటే నేను అదే మీరు ప్రీవియస్ ఆహ్, సెలెక్ట్ చేసుకు <smacks lips> share చేసుకున్నారు కదా!
ఆ! ఫస్ట్ అనుకున్న అమ్మాయిలైతే ఇగ మేము చెయ్యము ఈ సాంగు అన్నట్టు, టైం లేనన్నట్టు చెప్పిర్రు.
హ్మ్.
ఆహ్, హ్మ్.
డిమాండ్.
డిమాండ్ అంటే చెప్పిర్రు అట్లా. అట్లా అన్నకి చెప్పంగానే వాళ్ళు వీళ్ళు వద్దులే, నార్మల్ అమ్మాయితోనే వెళ్ళి అమ్మాయికి మంచి హిట్ ఇద్దాంలే. హిట్ ఇచ్చిన వాళ్ళకి ఇస్తే ఈ యాటిట్యూడ్ వచ్చేస్తుందని చెప్పి చెప్పిండు.
హ్మ్. కొత్తమ్మాయి. ఆ అమ్మాయి కూడా నిజంగా ఆహ్, <smacks lips> అంటే బా సెట్ అయింది.
అవును.
సాంగ్‌కి గూడా. అదో కాలు నొప్పి ఉండి గూడా డాన్స్ చేసింది అని చెప్పారు అదేంటి?
ఇది డీఓపీ కమలి పటేల్ అన్న ఒప్పించిండు. అ అమ్మాయి కూడా ఫస్ట్ నేను రాలేను అని చెప్పింది.
హ్మ్.
మిస్ అయిపోతుండే అమ్మాయి కూడా సాంగు. నాకు కాలు నొప్పుంది. అంటే లక్ష్మణ్ అన్న చెప్పిండు ఈ అమ్మాయి పక్కా ఉండాలని చెప్పి.
హ్మ్.
ఇక డైరెక్టర్ కదా! ఆయన క్యారెక్టర్‌లు అనుకుండు. అమ్మాయికి కాలు ఇంజ్యూరీ అయింది. షూట్‌లో వేరే షూట్‌లో ఇంజ్యూరీ అయింది.
Okay.
Three months bed rest తర్వాత మన సాంగ్‌కే చేసింది అమ్మాయి.
ఓకే. కానీ మంచి హిట్ పడింది.
హ్మ్.
అండ్ కరెక్ట్‌గా అంటే భరత్ అది సాంగ్ చేసినట్టుగా గూడా మన తెలంగాణలో నార్మల్ పెళ్లి తర్వాత మనం భరత్ అట్లా తీస్తూ ఉంటాం గదా!
హ్మ్.
సో, అక్కడ అంటే ఆత్మగా మీరు, ఆ అమ్మాయేమో హ్యాపీనెస్‌లో ఆ అమ్మాయి.
అవును.
డాన్స్ చేయడము అదంతా గూడా అంటే అన్నీ కూడా అలా వర్కౌట్ అయినాయి సాంగ్‌కి.
వర్కౌట్ అయింది ఇగ అది.
అలా ఏదో క్రియేట్ చేస్తున్నట్టు కాకుండా అన్ని లైన్ బై లైన్ ఇదేదో చెయ్యాలి అన్నట్టుగా కాకుండా అలా సెట్ అయిపోయినాయి అన్ని, ఏది పెట్టినా కూడా అట్లా. ఇప్పుడు ఫైవ్ మిలియన్స్ క్రాస్ అయిపోయింది కదా.
అవును.
So congratulations. నాకు తెలిసి ఇప్పుడున్న సాంగ్స్ లో ఇదే ట్రెండ్ కదా, ట్రెండింగ్ లోకి వెళ్తున్న సాంగ్ ఇది.
అవును
దీనిపైన రీల్స్ వస్తున్నాయి. ఓకే, ఎంత ఖర్చు అయింది సాంగ్ కి మొత్తం?
ఫోర్ వరకు అయింటది.
ఫోర్ వరకు అయింది. రిటర్న్స్ వచ్చేసినాయా?
వస్తాయి
వస్తాయి. ఓకే, నెక్స్ట్ ఏంటి ప్లాన్స్? ఈ సాంగ్ మంచి హిట్ ఉంది, తర్వాత మరి ఆపర్చునిటీస్ వస్తున్నాయా?
చాలా వస్తున్నాయి.
చాలా వస్తున్నాయి. మరి ఎలా సెలెక్ట్ చేసుకుంటున్నారు?
సెలెక్టెడ్ సాంగ్స్ చేసుకోవాలనుకుంటున్నా ఇక.
Selected songs. Okay.
Hit T V app, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే hit TV యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit T V app.
Hit T V app.
Please download Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం hit TV యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు hit TV యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
U K Law one Year Masters. U K Law one Year Masters. two years work permit up to five years visa. Contact Saurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.